హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. అలాగే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ముందుగానే ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ రోజున అయితే వస్తుంది, అలాగే మన తెలంగాణలో యాసంగి పంటకి ఇచ్చిన విధంగా వీళ్ళు కూడా ఇచ్చేసి ఆపేస్తారేమో అని ఇప్పటికే చాలామంది మన రైతులైతే డౌట్ అయితే పడుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే అందడం జరుగుతుంది, వాటి గురించి వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మొదలు పెట్టడం అయితే జరిగిందండి. అది కూడా జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి పథకం అయితే ప్రారంభిస్తున్నామని ఆ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం నాలుగు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అసలు డబ్బులు అయితే రాలేదని చాలామంది అనుకునే విధంగా అంటున్నారు. సో ఎందుకంటే కొంతవరకు అయితే రైతు భరోసా ఆపడానికి ఒకటే ఒక కారణం ఉంది. దానికి గల కారణాలు ఏంటంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులే రావేమోనని చాలామంది దిగులుతో అయితే ఉన్నారండి. దానికోసం వచ్చేసి రైతులకి రైతు భరోసా రాదనుకున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు పంట పెట్టుబడి సాయం కింద మళ్ళీ మనమైతే మే ఇరవై ఐదో తారీఖు నుంచి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నాం. అలాగే ఈ వెదిలో వచ్చేసి మనకైతే వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం ఈ రోజు జూన్ పదో తారీఖున శుభవార్త చెప్తూ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం. గతంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇచ్చాం కదా, అదేవిధంగా ఇప్పుడు కూడా మనమైతే డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారికి అయితే వస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో దీంతో పాటు మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అలాగే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో గతంలో యాసంగి పంట ఆ డబ్బులు కూడా కలిపితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?